diamond jewellery వచ్చేసి 7,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
12,000 నుంచి ప్లాటినం జ్యువెలరీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
700 రూపీస్ నుంచి సిల్వర్ జ్యువెలరీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
చిన్న పిల్లలకి నెక్లెస్లు వేయాలనుకుంటారు, తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటారు.
ఓకే.
diamond రేట్ మీద 20% ఆఫ్ ఇస్తున్నామండి. అంటే మా జ్యువెలరీ మొత్తం ఐజే సర్టిఫైడ్ ఉంటుందండి. మా diamonds మొత్తం ఐజేలో సర్టిఫై చేపిస్తాము.
ఓకే.
తక్కువ ప్రైస్లో అదే లుక్లో రావాలని ప్లాన్ చేసినాం.
Okay. ఓకే.
ఇది మీకు Hyderabad లో చాలా తక్కువ స్టోర్స్లో దొరుకుతుంది ఈ జ్యువెలరీ.
ఓకే.
ఇందులో మన దగ్గర ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
Okay.
One more thing ఏంటంటే మేము 6 months warranty ఇస్తాం మా జ్యువెలరీకి.
ఓకే.
మిరాకిల్ సెట్టింగ్ అంటారు.
ఓకే.
ఇందులో diamond వచ్చేసి చాలా చిన్న సైజ్ ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ IJ address కూడా మీకు కావాలంటే నేనే ఇస్తాను.
ఓకే. Okay.
మనది ఓన్ మేకింగ్ ఉంటుంది, మనమే డిజైనింగ్ చేస్తాం, మనమే మేకింగ్ చేస్తాం, సేలింగ్ కూడా మనదే ఉంటుంది.
ఓకే.
సో మన దగ్గర అందరి దగ్గర ఉన్న జ్యువెలరీకి మన జ్యువెలరీకి ఒక డిఫరెంట్ ఏంటంటే ఇది ఉంటుంది.
ఏముంటుంది సార్? Okay sir.
దీన్ని పైక diamonds అంటారు.
ఓకే.
ఇది డైమండే, ఫ్లాట్ diamond ఇది.
ఓకే. ఓకే.
దీనిలో స్పెషాలిటీ ఏంటంటే ఇది వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం కొంత అందరికంటే తక్కువ ధరలో ఇవ్వగలుగుతాం. కానీ క్వాలిటీలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అనేది ఉండదు.
Okay.
కానీ ఇది కూడా మిరాకిల్ సెట్టింగ్లో వస్తుంది. తక్కువ రేట్లో మంచి లుక్ వస్తుంది, పెద్ద diamond లుక్ వస్తుంది. జుమ్కాస్ కూడా చాలా లైట్ వెయిట్లో వస్తాయి.
ఓకే. ఓకే.
నెక్లెస్ అండి ఇది.
ఓకే.
ఇది ట్రెడిషనల్ డిజైన్. ఇది కంటే డిజైన్ అండి ఇది.
ఓకే.
ఇది ఇట్లా సాగుతుంది.
ఓకే.
ఇది స్పెషాలిటీ ఇటాలియన్ డిజైన్ ఇది.
ఓకే.
ఇది ప్లాటినం రింగ్ అండి.
Okay sir.
Platinum plus gold mix ఉంటుంది.
Okay. బాగుంది sir.
And making charges మీద 30% ఆఫ్ వస్తుంది.
Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, మీకోసం అయితే ఈరోజు మంచి వీడియో తీసుకొచ్చాను. ఎందుకంటే ఇది ఇంతకుముందు లాగా డిఫరెంట్గా తీసుకొచ్చిన ఒక వీడియో అయితే ఏంటంటే అది చూస్తున్నారు కదా, Nikara gold diamonds and platinum. అవునండి, మీరు నిజమే, మనం వచ్చింది ఈరోజు మనము గోల్డ్ diamonds ప్లాటినం. చాలామంది ఏంటంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి అక్కడ షాపింగ్ చేస్తూ ఉంటారు. కాకపోతే అక్కడ లక్షల్లో లక్షల్లో వేస్తుంటారు. కాకపోతే బయట బ్రాండ్స్కి మనకి ఈరోజు నేను ఈ వీడియో ఇక్కడ తీసుకొచ్చిన నికరా వాళ్ళైతే మనకు అతి తక్కువ ధరలోనే గోల్డ్ అండ్ diamonds అయితే మనకు ఇక్కడ సేల్ చేస్తున్నారు. మీరు ఒకసారి ఏం చేయాలంటే కంపేర్ చేసుకోండి ఒకసారి, లేదు ఫస్ట్ ఇక్కడికి రండి, ఒకసారి ఇక్కడ రేట్లు కనుక్కోండి. మీరు బయట ఉన్న పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి అక్కడ కూడా చూడండి, వాళ్ళకి ఇక్కడికి ఏం డిఫరెంట్ ఉందో ఒకసారి చూడండి. చూసిన తర్వాతనే మీరు నికరలో మీరు షాపింగ్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా రకాల diamonds కానీ, గోల్డ్ రింగ్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, మనకు బ్యాంగిల్స్ కానీ చాలా రకాల ఉన్నాయి మనకు. మీరు ఇక్కడికి రండి, ఒక్కసారి వచ్చి మీరు చూస్తే మీకు ఆ రేట్స్ ఎలా ఉన్నాయి, మరి బయటి వాళ్ళకి మన దగ్గర వాళ్ళకి డిఫరెంట్ ఏముంది అనేది తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళకు మనకు ఐజిఐ సర్టిఫికేషన్ ఉన్నదనమాట. వాళ్ళు మనకు సర్టిఫికేషన్ ఇస్తేనే వీళ్ళు గోల్డ్ diamonds కానీ సేల్ చేసుకుంటారు. మరి ఆ సర్టిఫికేషన్ ఉందా లేదా, మీరు కొన్న ప్రతి diamond కి వాళ్ళు ఒక సర్టిఫికేషన్ అయితే ఇస్తారండి, కంపల్సరీ ఇస్తారు. వీటికి వారంటీ గ్యారంటీ కూడా ఉంటుంది. వీళ్ళు 6 months warranty ఇస్తున్నారు. ఏదైతే వాళ్ళు ఏదైతే డిజైన్ చేసిన నెక్లెస్ ఉంటుంది కదా, ఆ నెక్లెస్ నుంచి ఏదైనా చిన్న diamond రింగ్ diamond పడిపోయినా కానీ ఆ diamond మీకు రీప్లేస్ చేసి ఇస్తుంటారు. మీరు పోగొట్టుకున్న, ఎందుకంటే వాళ్ళ మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళే దానికి గ్యారంటీ కూడా ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ఇప్పుడు వస్తుంది మనకు ఈ పండగ సీజన్ల సందర్భంగా వీళ్ళైతే ప్రతి diamond పైన ఫ్లాట్ 20% Discount అయితే ఇస్తున్నారు. ఇప్పుడు వస్తున్న రాబోతున్న మన బోనాల పండుగ ఈ ఫెస్టివల్ సందర్భంగా అయితే వీళ్ళు ప్రతి గోల్డ్ అండ్ diamond పైన అయితే వీళ్ళు 20% ఫ్లాట్ Discount అయితే ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వీళ్ళ దగ్గర మరి ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, వీళ్ళు ఏ రేట్లో ఉంటున్నారు ఏందనేది మొత్తం నేను పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం మీరు మొదటిసారిగా చూసినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియోకి ఒకసారి వెళ్ళిపోదాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
ఓకే సార్, మన స్టోర్ నేము మీ నేమ్ చెప్పండి సార్ ఒకసారి.
నా పేరు శ్రీనివాసాచారి.
Okay sir.
మనది Nikaara jewellers private limited.
Okay sir.
కొత్తగా 25 years నుంచి మనం ఈ ఫీల్డ్లో ఉన్నాం.
Okay sir.
కొత్తగా లాస్ట్ మంత్ ఇక్కడ Punjagutta Next Galleriamall కొత్త షోరూమ్ ఓపెన్ చేశాం.
ఓకే.
మా దగ్గర first class diamond jewellery, platinum jewellery and 925 silver, premium silver jewellery మాత్రమే దొరుకుతుంది.
Okay. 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 ఓకే. అంటే ఇప్పుడు అదర్ బ్రాండ్స్కి మన బ్రాండ్స్కి తేడా ఏముంటుంది సార్?
బ్రాండ్స్ అంటే మనది ఓన్ మేకింగ్ ఉంటుంది.
ఓకే.
మనమే డిజైనింగ్ చేస్తాం, మనమే మేకింగ్ చేస్తాం, సేలింగ్ కూడా మనదే ఉంటుంది.
ఓకే.
diamonds కానీ ఏది కానీ డైరెక్ట్ మనం సప్లయర్స్ నుంచే తీసుకుంటాం.
ఓకే.
కాబట్టి మనం కొంత అందరికంటే తక్కువ ధరలో ఇవ్వగలుగుతాం. కానీ క్వాలిటీలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అనేది ఉండదు.
ఓకే. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎక్కడి నుంచి ఉన్నాయి సార్?
diamond jewellery వచ్చేసి 7,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
12,000 నుంచి ప్లాటినం జ్యువెలరీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
700 రూపీస్ నుంచి సిల్వర్ జ్యువెలరీ స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఒకసారి మన దగ్గర ఏ డిజైన్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
షూర్.
ఓకే sir.
ఇది నెక్లెస్ అండి.
Okay sir.
ఇది మొత్తం సాలిటైర్ లుక్ వస్తుందండి నెక్లెస్ ఇది.
ఓకే.
బట్ ఇది సాలిటైర్స్ కాదు, దీన్ని మిరాకిల్ సెట్టింగ్ అంటారు.
ఓకే. ఓకే.
ఇందులో diamond వచ్చేసి చాలా చిన్న సైజ్ ఉంటుంది.
ఓకే.
దాని చుట్టూ ఉన్న ఈ ప్లేటింగ్, మిరాకిల్ ప్లేటింగ్ వల్ల ఇది సాలిటైర్ లుక్లో వస్తుంది, పెద్ద diamond లాగా కనిపిస్తుంటుంది అన్నట్టు.
ఓకే. ఓకే.
ఇది యంగ్ ఏజ్ అమ్మాయిలకు ఇట్లా చాలా బాగుంటుంది.
ఓకే.
చిన్న పార్టీ వేర్గా, చిన్న చిన్న పార్టీలకు, రెగ్యులర్ వేర్ అన్ని రకాలుగా వాడుకోవచ్చు. బ్లాక్ బీడ్స్ అండి ఇవి.
ఓకే.
బ్లాక్ బీడ్ చైన్స్ పెద్దవాళ్ళకి.
ఓకే.
ఇది బ్లాక్ diamond బీడ్స్. ఇవి
ఓకే.
బ్లాక్ diamond బీడ్స్తోని With chain.
వీటి ప్రైస్ ఎలా ఉంటుంది సార్ వీటిది?
వీటి ప్రైస్ 35,000 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
ఇది వచ్చేసి నెక్లెస్ అండి.
Okay sir.
ఇది కూడా చూడడానికి సాలిడైర్స్ లాగా కనిపిస్తుంది, పెద్ద పెద్ద స్టోన్స్ లాగా కనిపిస్తుంది నెక్లెస్లో ఉన్న స్టోన్స్.
ఓకే.
కానీ ఇది కూడా మిరాకిల్ సెట్టింగ్లో వస్తుంది.
ఓకే.
దీని ఇయరింగ్ చూడండి, ఇయరింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
Okay. ఓకే.
అంటే పెద్ద diamond పెట్టుకోవాలంటే మనకు చాలా అంటే చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది, రేట్ ఎక్కువ పడుతుంది.
అవును. అవును.
ఇలాంటి మిరాకిల్ సెట్టింగ్లో అయితే మనకి తక్కువ రేట్లో మంచి లుక్ వస్తుంది, పెద్ద diamond లుక్ వస్తుంది అన్నట్టు.
Okay. ఓకే.
ఇవన్నీ బ్లాక్ బీడ్ చైన్స్ అండి ఇవి.
Okay.
It's again light weight diamond necklace అండి ఇది.
ఓకే.
చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా నెక్ పీస్ లాగా వేసుకోవచ్చు.
Okay.
Ear rings pendant set వస్తుంది, సారీ నెక్లెస్ సెట్ వస్తుంది ఇది.
ఓకే.
మన దగ్గర దొరికే వేరే డిజైన్ నెక్లెసెస్ ఇవి.
ఓకే.
అండ్ ఇది light weight, low price concept.
Okay.
ఇది వచ్చేసి మనకు కేవలం 1,70,000కే దొరుకుతుంది నెక్లెస్.
ఓకే.
ఇట్లా ఇది ఒక డిఫరెంట్గా, ఇది కూడా 1,65,000లో దొరుకుతుంది నెక్లెస్.
ఓకే. ఓకే.
ఇది 145లో వస్తుంది, ఇది 130లో వస్తుంది.
ఓకే.
చిన్న చిన్న బేబీస్ ఉంటారు కదా, చిన్న పిల్లలకి నెక్లెస్లు వేయాలనుకుంటారు, తక్కువ బడ్జెట్లో కావాలని, అలాంటి వారికి స్పెషల్గా డిజైన్ చేసిన నెక్లెస్ ఇది with ear rings.
Okay. Okay. ఓకే. Okay.
Ear rings కూడా చాలా చిన్న సైజ్ చేసిన మేము దీనికి.
Okay.
చిన్న పిల్లలకి చెవులకి వెయిట్ ఎక్కువ కావద్దు అనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది.
Okay. Okay. ఇప్పుడు ఇవి diamonds కదా సార్, ఇప్పుడు చాలామంది ఇప్పుడు మన షోరూమ్కి వచ్చినప్పుడు కొంతమంది ఐడియా ఉండదు వాళ్ళకి, తీసుకోవాలని ఉంటుంది కానీ ఐడియా ఉండదు వాళ్ళకి. మీరు ఎలా ఇది చేస్తారు అంటే ఇప్పుడు వారంటీ విషయంలో కానీ గ్యారంటీ విషయంలో కానీ ఇది ఒరిజినాలిటీ అని మీరు ఎట్లా చెప్తారు?
అంటే మా జ్యువెలరీ మొత్తం ఐజే సర్టిఫైడ్ ఉంటుందండి.
ఓకే.
మా diamonds మొత్తం ఐజేలో సర్టిఫై చేపిస్తాము.
ఓకే.
ఫస్ట్ 5 స్టేజెస్లో మేము టెస్టింగ్ చేసుకుంటాం, చెకింగ్ చేస్తాం, Different different ల్యాబ్స్లో టెస్ట్ చేపిస్తాం, అసార్టర్స్ ఉంటారు వాళ్ళ దగ్గర అసార్టింగ్ చేపిస్తాం.
Okay. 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 ఓకే.
అవన్నీ అయిపోయిన తర్వాత మా దగ్గర diamonds వచ్చినాక మేము కూడా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత జ్యువెలరీలో సెట్టింగ్ అయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్లో ఐజేలో సర్టిఫికేషన్ చేపిస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
దానివల్ల మీకు గ్యారంటీ అనేది 100% దొరుకుతుంది.
ఓకే.
ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండదు. diamonds విషయంలో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ IJ address కూడా మీకు కావాలంటే నేనే ఇస్తాను.
Okay. Okay. ఓకే.
ఐజే ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ మళ్ళీ ఒకసారి మీరు వెరిఫికేషన్ చేయించుకోండి.
ఓకే.
మా diamonds ఎట్లున్నాయి అనేది అగైన్ టెస్ట్ కూడా చేయించుకోవచ్చు మీరు.
Test చేసుకోవచ్చు అది డైమండా కాదా అనేది. ఓకే.
అడ్రస్ కూడా నేనే చెప్తాను మీకు.
ఓకే. ఇంకా నెక్స్ట్ ఏమున్నాయి సార్ మన దగ్గర?
ఇంకా హాల్ మార్క్ ఉంటుంది. హాల్ మార్క్ కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి.
ఓకే.
హాల్ మార్క్ ఎట్లా ఉంటుందంటే HUID ఉంటుంది.
Okay.
Hall mark unique identification number అని ఉంటుంది.
ఓకే.
అది మీకు బిస్ వాళ్ళ దగ్గర ఆన్లైన్లో బిస్ సైట్లోకి వెళ్తే దొరికిపోతుంది మీకు.
ఓకే.
అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరి దగ్గర ఏ జ్యువెలరీ వీళ్ళు ఏ జ్యువెలరీ స్టోర్ వాళ్ళు దీన్ని తయారు చేశారు, ఎవరు అమ్మారు అనే డీటెయిల్స్ మొత్తం దాంట్లో వస్తున్నాయి.
మేకింగ్ చేసిర్రు. ఓకే. ఓకే.
సర్టిఫై చేసిన హాల్మార్క్ సెంటర్ పేరు కూడా వస్తుంది. అంత డీటెయిల్గా ఉంటుంది అన్నట్టు అందులో.
ఓకే.
అంటే చాలామంది అది తెలియక హాల్మార్క్ హాల్మార్క్ అని సింపుల్గా అనుకుంటారు.
ఓకే.
అట్లా అనుకోకండి.
అవును.
మీరు ఏ జ్యువెలరీ షాప్లో కొన్నా సరే ఒకసారి క్రాస్ చెక్ చేయించుకోండి.
అవును. ఓకే. ఓకే.
కంపల్సరీ మీరే చేసుకోవచ్చు ఆన్లైన్లో, ఏముంది, జస్ట్ 5 minutes పని అది.
ఓకే. ఇంకా నెక్స్ట్ ఏమున్నాయి సార్ మన దగ్గర?
ఇంకా రింగ్స్,
రింగ్సా సార్ ఇవి? ఓకే. ఒకసారి బయటకి తీయండి సార్, ఇవి ఎలా ఉన్నాయి డీప్గా.
ఇవన్నీ జెంట్స్ రింగ్స్ అండి.
Okay sir.
Gents rings 30-35 thousand నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది.
ఓకే.
ఇవి లేడీస్
ఓకే.
రింగ్స్ వచ్చేసి 13,000 నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది.
ఓకే.
సో మన దగ్గర అందరి దగ్గర ఉన్న జ్యువెలరీకి మన జ్యువెలరీకి ఒక డిఫరెంట్ ఏంటంటే ఇది ఉంటుంది.
ఏముంటుంది సార్? Okay sir.
దీన్ని పైకట్ diamonds అంటారు.
ఓకే.
ఇది డైమండే, ఫ్లాట్ diamond ఇది.
ఓకే. ఓకే.
దీనిలో స్పెషాలిటీ ఏంటంటే ఇది వెయిట్ తక్కువ ఉంటుంది. 0.75 క్యారెట్స్ ఈ diamond వెయిట్ వచ్చేసి 0.75 క్యారెట్స్లో ఇంత పెద్ద diamond ring.
ఓకే. Okay sir.
జనరల్గా సాలిటైర్స్లో ఉంటాయి ఇవి.
ఓకే.
సాలిటైర్స్లో కూడా చాలా ప్రీమియం షేప్ ఇది.
ఓకే.
ఎమరాల్డ్ అంటారు దీన్ని.
ఓకే.
ఎమరాల్డ్ షేప్ వచ్చేసి మీకు ఈ సైజ్, ఇది 3.5 క్యారెట్ సైజ్.
ఓకే.
ఈ సైజ్ కావాలంటే కనీసం 30-35 లక్షలు వస్తుంది.
ఓహో! Okay.
అలాంటిది మనం తక్కువ ప్రైస్లో అదే లుక్లో రావాలని ప్లాన్ చేసినాం.
Okay. ఓకే.
ఇది మీకు Hyderabad లో చాలా తక్కువ స్టోర్స్లో దొరుకుతుంది ఈ జ్యువెలరీ.
ఓకే.
ఇందులో మన దగ్గర ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
Okay.
Different different ear rings దొరుకుతాయి, రింగ్స్ దొరుకుతాయి.
ఓకే. ఓకే.
రిమైనింగ్ అన్నీ common light weight.
Okay.
Light weight ఇది వచ్చేసి మీకు 1,60,000, 1,50,000 అలా దొరుకుతుంది.
మన దగ్గర వచ్చేసి?
ఇదే సార్ మన దగ్గర వచ్చేసి 150, 160 అలా దొరుకుతుంది ఈ రింగ్ వచ్చేసి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఇవి 30 లక్షలు పెట్టి ఇంత పెద్ద రింగ్ పెట్టుకోవడం కంటే ఈ రింగ్ పెట్టుకోవడం బెస్ట్.
ఓకే. బెస్ట్.
దీని మీద కూడా ఎక్స్చేంజ్ ఉంటుంది, రిటర్న్ గ్యారంటీ కూడా ఉంటుంది.
ఓకే.
ఇవి కూడా మొత్తం totally IGI certified.
Okay.
Total jewellery, all jewellery are IGI certified jewellery మాత్రమే ఉంటుంది మన దగ్గర.
ఓకే. అంటే మళ్ళీ వీటి ఇప్పుడు కొన్ని రోజులు కస్టమర్ కొన్ని రోజులు వాడిన తర్వాత ఇవి వద్దు ఇవి తీసేద్దాం అనుకున్నప్పుడు తర్వాత ఏమన్నా రేట్ ఏమన్నా చేంజ్ అవుతుందా?
రేట్ అంటే మీరు రిటర్న్ వచ్చినప్పుడు ఏదైతే గోల్డ్ రేటు, diamond రేట్ ఉంటుందో ఆ రేట్ ప్రకారమే మీకు రిటర్న్ బ్యాక్ వస్తుంది.
Okay.
100% gold weight to weight gold వచ్చేస్తుంది. గోల్డ్లో ఏం లాస్ ఉండదు.
Okay. ఓకే.
ఒక 10% diamond లో మాత్రం మైనస్ అవుతుంది.
Okay.
90% of the diamond value మీరు రిటర్న్ తీసుకొచ్చిన రోజున వాల్యూ, మేము అమ్మిన రోజు వాల్యూ కాదు, మీరు కొన్న రోజు వాల్యూ కాదు, మీరు రిటర్న్ ఇచ్చే రోజు ఏ వాల్యూ ఉంటుందో ఆ వాల్యూ మీద 90% రిటర్న్ ఉంటుంది మీకు.
Okay. Okay. ఓకే. ఓకే. Next sir, next ఏమున్నాయి సార్ మన దగ్గర?
నెక్స్ట్ వచ్చేసి మన స్టార్టింగ్ ప్రైస్ ఇవన్నీ నోస్ పిన్స్.
ఓకే.
నోస్ పిన్స్లో కూడా సింగిల్ మామూలు ట్రెడిషనల్ ఇలా సింగిల్ స్టోన్లో కాకుండా Different different 4 stones, 3 stones, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్.
Okay. Okay. Okay.
ఇది హార్ట్ షేప్లో వస్తుంది, ఇది 7 స్టోన్స్లో ట్రెడిషనల్ డిజైన్లో వస్తుంది.
ఓకే. ఓకే.
ఇట్లా ఇది జే టైప్ అంటారు నోస్ పిన్.
ఓకే.
ఇట్లా ఇవి నోస్ పిన్స్గా వాడుకోవచ్చు అండ్ సెకండ్ టాప్స్గా వాడుకోవచ్చు. ఇంకా లైట్ వెయిట్లో జుమ్కాస్ వస్తున్నాయి మన దగ్గర.
ఓకే.
ఈ జుమ్కాస్ కూడా చాలా లైట్ వెయిట్లో వస్తాయి.
ఓకే.
వెయిట్ తక్కువ ఉంటుంది, రేట్ అన్నీ తక్కువ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
ఇలాంటి లైట్ వెయిట్ జుమ్కాలు మనం స్పెషల్గా తయారు చేస్తాం మేము.
ఓకే.
మా జ్యువెలరీ మొత్తం మేమే డిజైన్ చేస్తాం కాబట్టి టోటల్ మేకింగ్ కూడా మాదే ఉంటుంది.
మేకింగ్ మొత్తం ఇదేనా సార్? ఓకే.
కాబట్టి మాకు కస్టమర్కి ఏది కావాలి, కస్టమర్ వాంటెడ్ ఏది ఉంది అనేది కొంచెం మాకు తెలుస్తుంది. కాబట్టి
ఇప్పుడు కస్టమర్ వస్తాడు, వాళ్ళకు డిజైన్ కావాలని వాళ్ళకు ఆలోచన ఉంటుంది, మన స్టోర్లో ఉండదు. వాళ్ళకి తగ్గట్టుగా మీరు ఏమైనా మేకింగ్ చేస్తారా లేదంటే ఉన్నదే సేల్ చేస్తారా?
100% మేకింగ్ కూడా ఉంటుందండి.
మేకింగ్ కూడా ఉంటుందా?
మీకు ఎలాంటి ఐడియా ఉన్నా సరే జనరల్గా ఏ స్టోర్కి వెళ్ళినా మనకు అక్కడ ఉన్నదే కొనుక్కుంటాం.
అవును. అవును.
అలా కాకుండా మీ ఐడియా ప్రకారం మీకు ఎలాంటి కస్టమైజేషన్ కావాలన్నా మేము చేసిస్తాం.
అది మీరు ఎన్ని రోజులు మేకింగ్ చేస్తారు?
3 వీక్స్ పడుతుందండి.
3 వీక్స్ పడుతుందా?
3 వీక్స్ పడుతుంది.
ఓకే, చెప్పండి.
చైన్స్ అండి ఇవి, పెండెంట్ సెట్స్ అంటారు ఇవి.
Okay sir.
With butterfly pendant sets, స్క్వేర్లో, long స్క్వేర్లో, ఇది big boss eye, different different light weight.
Okay. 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 Okay.
Light weight అని డ్యూరబిలిటీ ఉంటుంది అనుకోవద్దు, డ్యూరబిలిటీ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఓకే. Okay.
ఎక్కడ ఎంత స్ట్రెంత్ ఇవ్వాలో ఆ స్ట్రెంత్ ప్రకారమే మేము జ్యువెలరీ తయారు చేస్తాం.
ఓకే.
కాబట్టి జ్యువెలరీ లైట్ వెయిట్ ఉన్నా కానీ మీకు డౌట్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే. Okay.
One more thing ఏంటంటే మేము 6 months warranty ఇస్తాం మా జ్యువెలరీకి, కంపల్సరీ ఇస్తాం 6 months.
ఓకే. Okay. Okay.
ఈ 6 నెలల్లో మా జ్యువెలరీలో ఏ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ వచ్చినా కానీ, ఈవెన్ ఒక diamond పడిపోయినా సరే, అది మా వల్ల కనుక పడిపోతే 100% free of the కాస్ట్లో Replace చేసిస్తాం.
ఓకే. Okay. Okay. Okay.
7 వర్కింగ్ డేస్లో మీకు ఆ diamond తో సహా మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేసి ఇచ్చేస్తామండి.
Okay. Super sir, super.
6 months ఇస్తాం వారంటీ కంపల్సరీ, ఎందుకంటే మాదే మేకింగ్ కాబట్టి.
Okay sir. Okay. అదే మీరు మేకింగ్లో ఎప్పుడైనా ఏదైనా మిస్టేక్ అయ్యి మీ వల్ల అది diamond పోతే ఆ diamond రీప్లేస్ చేస్తారు.
కొన్ని కొన్ని సందర్భాలు కొన్నిసార్లు యూజింగ్లో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ వస్తుంటాయి.
అవును. అవునవును.
ఫస్ట్ రాదు అది, మనం వాడుతూ ఉంటే వస్తుంటుంది డిఫెక్ట్స్ అనేవి.
అవును. అవును.
అలాంటి వాటికి కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు, దానికి కూడా మేము గ్యారంటీ ఇస్తాం.
ఓకే. Okay. Super sir, super. Next sir, next ఏమున్నాయి సార్ మన దగ్గర ఇంకా?
ఇక సమ్ మోర్ నెక్లెస్, ఇవి నెక్లెస్లు అండి.
ఇవేమిటి సార్ ఇవి? ఓకే.
లైట్ వెయిట్లో మెడకు నిండుగా కనిపించడానికి చేసిన నెక్లెస్ అండి ఇది.
Okay. ఓకే.
ఇది ట్రెడిషనల్ డిజైన్.
ఓకే.
ఇవన్నీ నెక్లెస్లు అండి. ఇది ఒకటి డిఫరెంట్,
ఓకే.
ఇది కంటే డిజైన్ అండి. ఇది
ఓకే.
లైట్ వెయిట్లో కంటే 1,80,000లో వస్తుందండి ఇది With set.
ఓకే. ఓకే. Okay.
కానీ ఇయర్ రింగ్స్ అండి ఇవన్నీ.
ఓకే.
చెవుల కమ్మలు అంటారు కదా, ఇవి ట్రెడిషనల్, ట్రెండీ అన్ని రకాలు దొరుకుతున్నాయి.
అవును. ఓకే.
ఇవి వచ్చేసి టోటల్గా బ్రేస్లెట్స్ అండి.
ఓకే.
బ్రేస్లెట్స్ మన దగ్గర కొంచెం డిఫరెంట్ వెరైటీగా ఒక బ్రేస్లెట్ ఉంటుంది.
ఓకే.
దీన్ని కార్టియర్ బ్యాంగిల్ అంటారండి.
ఓకే.
ఇది వరల్డ్ వైడ్గా చాలా ఫేమస్ కడ ఇది.
ఓకే.
ఇది హాలోలో ఉంది.
ఓకే.
దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ 9.9 గ్రామ్స్ ఓన్లీ.
ఓకే.
ఇంత లైట్ వెయిట్లో వస్తుంది.
ఓకే.
యంగ్ Generation అమ్మాయిలకు చాలా అంటే చాలా ఇష్టంగా.
Okay. Okay sir.
ఇది ఒక బ్రేస్లెట్ అండి.
ఓకే.
ఇదేంటంటే యూనివర్సల్.
ఓకే.
ఇది ఇట్లా సాగుతుంది.
ఓకే.
ఇది స్పెషాలిటీ, ఇటాలియన్ డిజైన్ ఇది.
ఓకే.
ఇది స్ప్రింగ్ లాగా సాగుతుంది కాబట్టి దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ 2 గ్రామ్స్, 1.950, 2 గ్రామ్స్లోనే వస్తుంది ఇది.
2 గ్రామ్సే. Okay. ఓకే. ఓకే.
ఇది ఒక స్పెషాలిటీ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
చిన్న అమ్మాయిలకి, మిడిల్ ఏజ్ అమ్మాయిలకి, ఎవరికైనా కానీ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే.
ఇది ఒక special ear rings, flower design 3Dలో వస్తుంది.
Okay. Okay.
ఇది 3D Designing ఇది ఇలా వస్తుంది.
3Dలో ఉంది ఇది. Okay. ఓకే.
మన దగ్గర ప్లాటినం జ్యువెలరీ కూడా రెడీగా దొరుకుతుందండి.
ఓకే.
అది కూడా మేము ఆర్డర్ ఇచ్చి తయారు చేయించేది ఉంటుంది, కొనుక్కొచ్చి అమ్మేది ఉండదు.
Okay. ఓకే.
మనం ఓన్గానే ఆర్డర్ ఇచ్చి మనకు కావాల్సిన డిజైన్స్ చేయిస్తాం.
డిజైన్లో వేసుకుంటారు. Okay. Okay.
మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉన్నా తీసుకురండి, ప్లాటినం అయినా సరే మేము తయారు చేసి ఇస్తాం.
ఓకే. ఓకే. ఇది ప్లాటినం రింగ్స్ అండి ఇది.
ఈ ప్లాటినం రింగ్స్ అండి,
ఓకే.
కపుల్ రింగ్స్ అండి ఇవి.
Okay.
ప్లాటినంలో ఇట్లా కపుల్ రింగ్స్ వస్తున్నాయి.
ఓకే. ఓకే.
ఇండివిజువల్ రింగ్స్ కూడా వస్తాయి, ఇండివిజువల్గా కూడా రింగ్స్ వస్తున్నాయి.
ఓకే.
ఇందాక పైకట్స్ అని చెప్పాము కదా, పైకట్ ఇయర్ రింగ్స్ ఇవి.
అవును సార్. ఓకే.
అంటే చూడడానికి పెద్దగా ఉంటాయి కానీ diamond వెయిట్ అనేది తక్కువ ఉంటుంది అన్నట్టు.
తక్కువ ఉంటుంది.
ఫ్లాట్ diamonds ఇలా చేస్తారు అన్నట్టు.
ఓకే.
ఇవి కూడా ఐజీఐ సర్టిఫైడ్ ఉంటాయి.
ఓకే.
రేడియంట్ షేప్ అంటారు దీన్ని. ఇది Round, Oval.
Okay. Okay. Okay.
ఇది వచ్చేసి స్టార్స్, ఇది 4 Star, ఇది 5 స్టార్, 4 స్టార్, ఇట్లా Different.
Okay. ఓకే. Okay.
ఇవన్నీ వచ్చేసి ట్రెడిషనల్ ఇయర్ రింగ్స్ అండి ఇవి.
ఓకే.
ప్లాటినంలో కూడా వైడ్ రేంజ్ దొరుకుతుంది మన దగ్గర.
ఓకే.
చైన్స్ అమ్మాయిలకు, అబ్బాయిలకు, Rings, ear rings అమ్మాయిలకు 2 గ్రాముల బ్రాస్లెట్ దొరుకుతుంది ప్లాటినం.
Okay. Okay.
అవి కూడా చూపిస్తాను మీకు.
Okay.
వచ్చేసి ప్లాటినం చైన్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇంత లైట్ వెయిట్లో ఉంటాయి.
ఓకే.
ప్లాటినం ఏమో హార్డ్ మెటల్, ఎంత లైట్ వెయిట్ ఉన్నా కానీ డ్యూరబిలిటీ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే చాలా స్టాండర్డ్ ఉంటుంది మెటల్.
ఓకే.
కాబట్టి ఇది gents chain, gents bracelet
Okay. Okay. నాకు చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ప్లాటినం అంటున్నారు కదా, మన సిల్వరు ప్లాటినం సేమ్ ఒకే కలర్లు ఉంటాయి.
sir. అవునండి,
అసలు ఇది ప్లాటినమా మన సిల్వరా అనేది మనకు తెలియదు. మరి దాన్ని మనం ఎలా గుర్తుపట్టచ్చు మనం?
అంటే మెయిన్ ఏంటంటే చాలామంది అనుకుంటారు ప్లాటినం సిల్వర్ ఒకటే కలర్లు ఉంటాయి అనుకుంటారు.
అవును,
కానీ ప్లాటినం వచ్చేసి గ్రే కలర్, వైట్ కాదు.
గ్రే colour. ఓకే.
సిల్వర్ వచ్చేసి white colour.
Okay.
Platinum colour ఇలా ఉంటుందండి.
ఓకే.
ఇది గ్రే, ఇది ఉంది కదా, ఇది ప్లాటినం కార్డ్, ఇది Jewellery card.
అవును. Okay. Okay.
ఇది PGI వాళ్ళు ఇష్యూ చేస్తారు.
ఓకే.
PGI అంటే ప్లాటినం గిల్డ్ ఇంటర్నేషనల్ వాళ్ళు, వాళ్ళే సర్టిఫై చేసి వాళ్ళే ఇస్తారు.
ఓకే. ఓకే.
వరల్డ్ వైడ్ వ్యాలిడిటీ ఉంటుంది ఈ సర్టిఫికేట్కి.
Okay. ఓకే.
అండ్ ప్రతి ఆర్నమెంట్ మీద ఈ నెంబర్ ఒకటి ఉంటుందండి.
ఓకే.
ఈ నెంబర్ ప్రింట్ అయ్యి ఉంటుంది. ఇక్కడ Number ఉంది కదా సార్, ఈ నెంబర్ ప్రింట్ అయ్యి ఉంటుంది.
Okay. ఓకే.
ఇదే నెంబరు మనకి ఆర్నమెంట్ మీద కూడా ప్రింట్ అయ్యి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది ఇప్పుడు ఇది చూడండి,
ఓకే.
ఇది మేము ట్యాగ్ మీద వేసిన నెంబర్ యాక్చువల్గా, అది మా ఐడెంటిటీ కోసం వేస్తాం.
ఓకే. ఓకే.
కానీ మీకు సేల్ చేసినప్పుడు ఈ ట్యాగ్ తీసేస్తాం కదా, అయినా జ్యువెలరీ మీద కూడా ఇదే నెంబర్ ఉంటుంది.
ఓకే.
ఈ ఏరియా జ్యువెలరీ మీద కంపల్సరీ ఉంటుందండి.
జ్యువెలరీ మీద కూడా ఉంటుందా? ఓకే.
ఈ ఏరియాలో కనిపిస్తుంది.
ఓకే.
దీని మీద ఒక నెంబర్ కనిపిస్తుంది చూడండి, ఈ నెంబరే ఈ కార్డు మీద ఉన్న నెంబర్.
అవునవును సార్. Main. ఓకే.
ఈ రెండు కంపేర్ చేసి చూసుకోండి.
ఓకే.
అండ్ ఫ్యూచర్ రెసిడెన్స్ కోసం కూడా మీరు ఈ కార్డుని కంపల్సరీ తీసుకురావాల్సిందే.
ఓకే. ఓకే.
మేము అమ్మిన ప్లాటినం మా దగ్గరే కాదు, మీరు ఎవరి దగ్గరైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఈ కార్డు ఉంటే చాలు.
ఓకే.
అంటే మీ దగ్గర ఏమన్నా పాత ప్లాటినం ఐటమ్స్ ఉన్నా పట్టుకురండి, మేము ఎక్స్చేంజ్ చేసి కొత్త ఇస్తాం.
ఓకే. ఎక్స్చేంజ్ చేస్తారా?
ఎక్స్చేంజ్, ప్లాటినం ఎక్స్చేంజ్ చాలా తక్కువ మంది ఇస్తారు మీకు.
దానికి ఎలా ఇస్తారు? దానికి వాల్యూ ఎట్లా ఇస్తారు? పాత దానికి దాన్ని బట్టి ఉంటుంది.
వాల్యుయేషన్ దాన్ని బట్టి ఉంటుంది. మీరు కార్డు పట్టుకురండి, కార్డుని బట్టి వాల్యుయేషన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
వాల్యుయేషన్ చేసి చెప్పేస్తాం, ఇంత ఇంత సో అండ్ సో వాల్యూ వస్తుందని చెప్పేస్తాం.
ఓకే. ఓకే.
100% ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే.
మీకు డౌట్ ఏం లేదు, మీకు లాస్ కూడా ఏముండదు. మా దగ్గర ఎక్స్చేంజ్ చేయడం వల్ల ప్రాఫిటే ఉంటుంది.
Okay sir.
జనరల్గా అంటే ఎవరైనా మాది మా దగ్గరే ఎక్స్చేంజ్ చేయాలని చెప్తారు, కానీ మేము అట్లా చెప్పము.
అవును. ఓకే. మీ దగ్గర ఏదైనా
మాది ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, మీరు ఎక్కడ కొన్నదైనా తీసుకురండి, మా దగ్గర ఎక్స్చేంజ్ అవుతుంది, అంత గ్యారంటీ ఇస్తాం మేము.
ఓకే. Okay sir.
ఇది ప్లాటినం రింగ్ అండి.
Okay sir.
Platinum plus gold mix ఉంటుంది.
Okay. బాగుంది సార్.
ఇది platinum plus gold solitaire ring. ఇది లైట్ వెయిట్ వస్తాయి ఇవన్నీ, విత్ diamonds కూడా వస్తున్నాయి ఇందులో.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ఒక డిజైన్,
ఓకే.
ఇది with diamonds, platinum gold plus diamonds.
Okay. Okay. Okay.
ఇవన్నీ లైట్ వెయిట్ రింగ్స్ అండి.
ఓకే.
కొంచెం హెవీగా కావాలి, డిఫరెంట్గా ఉండాలి ప్లాటినం అని అనుకునేవారు.
Okay. ఇది డిఫరెంట్గా ఉంది సార్. ఇది హెయిర్ రింగేనా సార్ ఇది?
ఇది ఇయర్ రింగ్ అండి.
ఓకే. ఓకే.
ఇదంతా సిల్వర్ జ్యువెలరీ అండి.
Okay sir.
సిల్వర్లో ఇయర్ రింగ్స్ అండి ఇవన్నీ.
Okay sir.
ఇదంతా ఫ్యాన్సీ అండి.
Okay sir. ఇవి స్టార్టింగ్ ఏం రేట్ సార్ ఇవి?
ఇవి 700 నుంచి స్టార్ట్ అవుతుందండి.
700 నుంచి.
700 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇవి వచ్చేసి యాంక్లెట్స్ అండి, పట్టీలు అంటారు కదా, యాంక్లెట్స్ ఇవి.
ఓకే. అవును. ఓకే.
బ్రేస్లెట్స్, ఇవి యాంక్లెట్స్, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ సిల్వర్లో ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి.
ఓకే. ఓకే. ఓకే.
ఇవన్నీ ప్రీమియం వర్క్లో వస్తాయండి. ఇది వచ్చేసి చైన్స్ అండి, నెక్ చైన్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇవి నెక్ చైన్స్, రోజ్ గోల్డ్లో నెక్ చైన్స్.
ఓకే.
ఇవి neck chains.
Okay sir.
And ఇక్కడ బ్రేస్లెట్స్, ఇవి బ్రేస్లెట్స్ అండి.
Okay. ఓకే.
ఇవి నెక్ చైన్స్.
Okay.
అంతా డిఫరెంట్ డిఫరెంట్ లైట్ వెయిట్ ఉంటుంది. సిల్వర్లో కూడా హెవీ వెయిట్ అట్లా అట్లా ఉండదండి.
ఓకే. ఓకే.
టోటల్ లైట్ అంటే లైట్ వెయిట్లో వస్తుంది.
Okay sir.
ఇవన్నీ బ్రేస్లెట్స్ అండి, సిల్వర్ బ్రేస్లెట్స్ ఇవన్నీ.
Okay sir.
Different different స్టైల్స్లో దొరుకుతాయి బ్రేస్లెట్స్.
ఓకే. Okay sir.
ఇది టెన్నిస్ బాల్ బ్రేస్లెట్ అంటారు.
ఓకే.
ఇది హార్ట్ విత్ బేబీ పింక్ స్టోన్స్తో వస్తుంది.
ఓకే. ఇవి ఏమున్నాయి సార్ స్టార్టింగ్ ప్రైస్ మనకి దీంట్లో?
అయితే 1500, 2000.
ఓకే.
ఇవి ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ Loops hoops లాగా వస్తాయి అన్నట్టు ఇట్లా.
Okay. ఓకే. ఓకే.
ఇయర్ టాప్స్ అండి, ఇయర్ రింగ్స్ పెద్దవాళ్ళు పెట్టుకోవడానికి.
Okay. ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో, rose Gold, white.
Okay. Okay.
ఇవన్నీ ఇది వర్క్ కూడా చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది.
Okay.
Same as diamond work అన్నట్టే ఉంటుంది.
ఓకే. ఇది సిల్వర్ అయినా సార్?
ఇది సిల్వర్ నెక్లెస్ అండి, ఇది సిల్వర్.
ఇది సిల్వర్ నెక్లెస్. ఎంత సార్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది వచ్చేసి 9000 ఉంటుందండి.
ఓకే. ఇది ఎట్లా ఉంటుంది సార్ ఇది? డిజైన్ ఎట్లా? డిజైన్ బాగుంది ఇది.
ఇది సేమ్ diamond లుక్ వస్తుందండి.
ఓకే.
మీకు ఎక్కడ చూసినా ఇది diamonds లానే ఉంటుంది.
అదే diamonds లానే ఉంది.
diamond jewellery ఎలా అయితే వస్తుంది, ఇది కూడా మేము ఓన్గా డిజైన్ చేసి మేకింగ్ చేపిస్తాం.
ఓకే.
ఇవేవి కూడా మేము ఎక్కడో కొనుక్కొచ్చి అమ్మేది ఉండదు.
ఓకే.
ఇవన్నీ కూడా మేము ఈ బ్రైడల్ సెట్స్ అన్ని సిల్వర్ బ్రైడల్ సెట్స్
ఇప్పుడు కస్టమర్కి కావాల్సిన కస్టమైజ్ కూడా మీరు చేస్తారు మీరు, వాళ్ళు ఒక డిజైన్ చెప్తే?
కస్టమైజ్ కూడా ఉంటుంది, కస్టమైజేషన్ కూడా చేస్తాం.
ఓకే. ఓకే, బాగుంది సార్. టోటల్గా మన అడ్రస్, ఫోన్ నెంబర్ లాంటివి ఏమైనా ఉంటే చెప్పండి సార్ ఇక.
మన అడ్రస్ వచ్చేసి Panjagutta next Galleriamall metro station పక్కనే ఉంటుంది.
okay. ఓకే.
ఆషాఢ మాసం స్టార్ట్ కాబోతుంది కదా, ఆ ఆఫర్ కూడా ఒకటి ఉందండి.
అవును సార్. ఏముంది సార్ ఆఫర్ మన దగ్గర ఇప్పుడు?
diamond రేట్ మీద 20% ఆఫ్ ఇస్తున్నామండి.
Okay. Diamond rate మీద flat 20,
flat up to కాదు, flat 20% off, 20%.
flat 20%. Okay.
And making charges మీద 30% ఆఫ్ వస్తుందండి.
Making charge మీద 30%.
30% any jewellery, అంటే ప్లాటినం జ్యువెలరీ కానివ్వండి,
Okay. Okay.
Diamond jewellery కానివ్వండి,
ఓకే.
సిల్వర్ జ్యువెలరీ మీద 20% ఆఫ్ వస్తుందండి.
ఓకే.
ఓవరాల్ అన్నీ కూడా ఫ్లాట్గానే వస్తుంది, మళ్ళీ అప్ టు అనేది ఉండదు, జస్ట్ ఫ్లాట్గానే ఆఫర్ ఇస్తున్నాం.
ఓకే. Okay. Okay. Okay sir. Okay sir.
Okay అండి, thank you sir.
Thank you sir.